హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇక్కడ వచ్చేసి గజ్జికాయలు అయితే చేస్తున్నారండి. దానికోసం అయితే కోవా, పంచదార పొడి, ఇంకా డ్రై ఫ్రూట్స్ అండి. మా ఇంట్లో ఎన్ని డ్రై ఫ్రూట్స్ అంటే అన్ని వేసేయచ్చు. కాజు, బాదం, కిస్మిస్, ఇంకోటి ఏదో వేసింది ఇది. ఇంకా కొబ్బరి కూర అండి, పచ్చిది కాదు, ఎండిది అనమాట. ఎండిది ఒక 4 చెక్కలు అయితే తురిమి వేసిందండి, నేను చూశాను. ఇంకైతే కోవా అంటే 2 లీటర్న్నర పాలు మనం తెచ్చాం కదా, ఆ పాలు కోవా అయ్యేదాకా మరగబెట్టేసిందండి. మరగబెట్టి మరగబెట్టి కోవా అయిపోయాక అందులో ఏంటి దగ్గర దగ్గరగా అర కేజీ పైన వచ్చిందండి కోవా. 2 లీటర్ల పాలకి, 2 లీటర్న్నర పాలకి కోవా అయితే ఎంత టేస్టీగా ఉందంటే సూపర్ టేస్టీగా ఉంది. పాలు మరిగి మరిగి లాస్ట్ ఉన్నది కోవా అంటారు కదా, అది మాట. ఇవన్నీ వేసేసి ఇందులో ఇలాచీ పొడి ఇలాగ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకైతే పచ్చి కొబ్బరి ఇంకా బెల్లంతో చేస్తారు కదండి లోపల నోజు. ఇక్కడ వాళ్ళు అలా కాదన్నమాట, ఇలా చేస్తారు. ఎందుకంటే ఇది మన సైడ్ ఇలా చేయరు కాబట్టి ఒకసారి చూపిద్దాం అనేసి ఈ ప్రాసెస్ కూడా చూపించానమాట. మా సంధ్య మేడం అయితే పిండి కలుపుతుందండి. ఇది అయితే మనం ఏంటి మైదా పిండితో ఇలా చిప్స్ కోసుకుంటాం కదండి, అలాగే మాట కొంచెం నమక్, కరంజీ, ఇంకా కొంచెం తీలేసింది. వేసి పిండి అయితే కలిపేసి చపాతీలు చేసి ఇలాగా డైమండ్ షేప్లో అయితే కట్ చేసేసుకుని ఇవి అయితే ఫ్రై చేసుకోవాలండి. మా చిన్నమ్మాయి అయితే చేస్తుండగానే అక్కడ తినేస్తూ ఉందన్నమాట. అంత టేస్టీగా ఉన్నాయండి ఇవి. ఇంకా ఇవి అయితే ఇప్పుడు డీప్ ఫ్రై అయితే చేయాలండి. ఇలాగ నూనె బాగా కాగిపోయాక వెయ్యగానే చూసారా ఎలాగైతే ఉబ్బుతున్నాయో. నిజంగా పిండి కలుపుతున్నా ఉంటుందేమోనండి. నిజంగా ఇలా అంత బాగా ఉబ్బినాయి అంటే సూపర్గా ఉన్నాయి. తింటాక కూడా చాలా బాగుంది. ఇందులో ఇక్కడ తీపి కూడా చేస్తారు కానీ ఇది లాస్ట్ దానికోసం పాకం మరగపెడుతుంది చూసారా, తీపి చేస్తుంది. ఇలాగా కాదు, దానికి వేరేగా కలుపుతుంది పిండి. ఇది అయితే ఓన్లీ ఇలాగే తింటాకి, పిల్లలు తింటాకి స్నాక్స్ కింద అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. నాకు ఇష్టం చాలానే, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. ఇంకా అయితే ఇవన్నీ ఫ్రై చేసేసుకుంటాకి ఓ పక్కన కింద అయితే మేము చపాతీలు చేసేస్తుంటే ఇదైతే ఫ్రై అయితే చేస్తుందండి. ఇలాగా కొంచెం కలర్ అవ్వాలి, బాగా ఎక్కువ కలర్ వచ్చేయకూడదు, ఎందుకంటే ఇది మైదా కదండి. ఎక్కువ కలర్ వచ్చేదాకా కాదు, ఓన్లీ బబుల్స్ తగ్గితే చాలు మనకి ఫ్రై అయిపోయినట్టే. ఇలా ఫ్రై అయిపోయినా వాటిని తీసేసుకుంటే ఇంకా అయిపోయినట్టు. ఇలాగే మేము చేస్తూ ఉంటే అది వేపుతూ ఉందన్నమాట. ఓ పక్కన మా పిల్లలు తింటా కూడా ఉన్నారండి. అలాగైతే అయ్యింది.
దీని తర్వాత అయితే పాకం పెట్టిందని చెప్పాను కదండి, అది అయితే అది ఒక్కతే చేసుకుంది. ఎందుకంటే ఈ లోపు మేము భోంచేయటాకైతే ఇంటికి వెళ్ళాము. ఎందుకంటే ఇది ఇంకా వంట ఎప్పుడు మొదలెడుతుందో తెలీదు. ఇప్పుడైతే పిండి వంట అయితే చేస్తుందండి. ఇలాగ మొత్తం అన్ని కొన్ని కొన్ని అలాగ వేసేసుకుని ఫ్రై చేసుకుంటామే. ఫ్రై చేసేసుకుని ఇంకా ఇది కట్టర్ చూడండి ఒకసారి మీరు కట్టర్ చూపిస్తున్నాను. ఇది మన పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, దాంతో మాట ఇంచక్కగా మంచి షేప్ అయితే వస్తుందండి. ఇలాగ మొత్తం అన్నీ ఫ్రై చేసేసుకుని కొంచెం చల్లారాక అయితే డబ్బాలో పెట్టేసుకున్నాం. ఈ లోపు అయితే గజ్జికాయలకి లోపల ఇందాక చేసాం కదా, తయారు చేసి చూపించాను కదండి. తర్వాత మైదా పిండితో ఇలాగా చిన్న చిన్న చపాతీలు చేసుకుని ఆ మోడ్లో పెట్టుకుని ఇంకా నొక్కుకుంటే మనకి గజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇల్లు వీటి పేరు ఏంటంటే ఇక్కడ కరోంజి అంట, ఇది కాదు. చాలా అంటే ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. కోవా మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఇందులో కోవా, డ్రై ఫ్రూట్స్ వల్లనే టేస్ట్ వస్తుందండి. ఇంకా పచ్చి కొబ్బరి వేస్తారు, ఇంకా పంచదార పొడి, మనకులాగా బెల్లం అయితే వెయ్యరు. ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి అయితే ఇంకా అలాగ నొక్కుకుంటూ చపాతీలు చేసుకుంటూ, చపాతీ కూడానండి చిన్న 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 ఉండలు తీసుకుని అవి పల్సగా వచ్చేదాకా చేస్తారండి. కొంచెం లావుగా వస్తే మళ్ళీ అంత టేస్టీగా ఉండవు, అదే కరకరలాడితే రావనేసి పల్సగా అయితే చేశారు. చాలా టేస్టీగా ఉన్నాయండి, నాకైతే బాగా నచ్చేసినాయి. ఇలాగ మొత్తం అన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత అయితే మేము కింద నుంచి చేస్తూ ఇస్తుంటే ఓ పక్క నుంచి అదైతే ఫ్రై చేసేసుకుంటుంది. ఫ్రై అయితే త్వరగానే అయిపోతుంది, కానీ ఇది చపాతీలు చేయటంలోనే కొంచెం టైం అయితే పడుతుందండి. ఓ పక్క నుంచి పిల్లలు కూడా బుర్ర తినేస్తున్నారు, మేం చేస్తాం మేం చేస్తామని. ఒక్కోటి రెండేసి వాళ్ళ చేత కూడా చేపిస్తే వాళ్ళు చేసినవి అయితే నూనెలో చిందేసినాయి అండి. అంతా బయటకు వచ్చేసినాయి అన్నమాట. అందుకనేసి ఒకటే అలాగైంది, అన్నీ అలాగ అవ్వలేదు కానీ ఒకటి అలాగైంది అనేసి ఇంకా పిల్లల్ని రానివ్వపోదామన్నా సరే వాళ్ళు వచ్చి బుర్ర తినేస్తున్నారు. ఇప్పుడు తిను చేస్తుంది కదా, తన పేరైతే సంధ్య అండి. వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు, మాకు కూడా ఇద్దరు అమ్మాయిలు, మాకులాగే వాళ్ళిద్దరు ఆడుకోమని చెప్తే వాళ్ళిద్దరు అయితే చాలా నాటకాలు చేసి కొట్టుకుంటాం తిట్టుకుంటాం అలాగ చేసేసి మా బుర్రలు అయితే తినేశారు. వీళ్ళు చూసారా ఇలాగ పల్సగా చేస్తారండి, చాలా పల్సగా చేస్తారు. ఇక్కడ వాళ్ళు రొట్టెలు బాగా చేస్తారు కదా, బాగా అలవాటు. నాకైతే ఇంత మంచిగా అస్సలు రాదండి. చూసారా ఎంత బాగా చేస్తుందో రోటీ అయితేనే పల్సగా. నేను కూడా చేశాను కానీ కొన్ని నేను చేసినవి అయితే కొంచెం లావుగా వచ్చేసినాయి. అది చేసింది అయితే బాగా పల్సగా చేశారండి.
అందుకనే మీకు వాళ్ళు ఎలాగ చేస్తారు ఇల్లు రొట్లు చూసారనుకో మీరు ఆశ్చర్యపోతారండి, ఎంత బాగా చేస్తారో. చపాతీలు అయితేనే నిజంగా చాలా బాగా చేస్తారు. చపాతీ అనగా పరోటా అనగా ఇక్కడ వాళ్ళు అయితే చాలా బాగా చేసుకుంటారు. మనకి ఎలాగో దోశలు ఇలా అలాగే రోట్లు అన్నమాట. మనం ఇడ్లీ దోశలు వేసుకుంటాం కదా, ఇలా అయితే రొట్టెలు వేసుకుంటాం అని వాళ్ళకి బాగా అలవాటు. పక్కనైతే ఇది ఫ్రై అయితే చేస్తుందండి. ఇప్పుడు టైం వచ్చేసి 12 అలాగ అవుతుందండి. మేము పిండి వంట అంతా అయినప్పటికీ 1 o'clock అయిపోయిందండి. 1 o'clock దాకా ఇంకా చేస్తూ ఉన్నామన్నమాట. ఇదైతే ఇక్కడ ఒకటొకటి మేము చేసిస్తూ ఉంటే ఫ్రై అయితే చేస్తుంది. ఇది చాలా మంచిదండి. వీళ్ళు చాలా ఉన్నవాళ్ళు అయినా సరే కొంచెం కూడా గర్వం లేకుండా మమ్మల్ని బాగానే చూసుకుంటుంది. ఇలాగా ఇవన్నీ చేసి వంట 12:30కు మొదలెట్టింది అది వండుతూ వండాలి ఇంట్లో వాళ్ళు. అప్పుడు దాకా తన్ని ఏమనలేదన్నమాట. 12:30కి వండింది. శనగల కూర వండి అన్నం వండి చపాతీ వేసి ఇచ్చిందన్నమాట. చపాతీ అంటే నార్మల్ చపాతీ కాదండి, జొన్న పిండిలతో జొన్న రొట్టెలు అయితే చేసిందండి. ఇంకా ఒకదాని తర్వాత ఒకళ్ళు ఇలాగ వేపేసుకున్నాయి. నేను కూడా ఒక ఐటెం చేద్దాం అనుకున్నానని చక్లీ అనేసి మేము చేయలేకపోయాను. ఎందుకంటే చెయ్యాలి, ఒకరోజు కంపల్సరీ చేస్తాను. మా పిల్లలు ఇలాంటి తీపి వస్తువులు తినరు, కానీ కారంగా ఉన్న వస్తువులు చెగోడీలు జంతికలు ఈ టైప్ అయితే ఇష్టంగా తింటారన్నమాట. ఇంకా లాస్ట్గా అయితే మా పెద్దమ్మాయి వేసిన ముగ్గు అయితే చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా వేసింది కదా.
వాళ్ళ కోసం అయితే చెయ్యాలని అనుకుంటున్నాను.
రేపొద్దున దివాళీ అనగా ముందు రోజు వేసిందన్నమాట. ముందు రోజు దివాళీ రోజు మధ్యాహ్నం వేసినట్టుంది. దివాళీ రోజు మధ్యాహ్నం వేసిందండి. ఎంత బాగా వేసిందో కదండి. మా పెద్దమ్మాయి చాలా బాగా వేస్తుంది డ్రాయింగు, అందుకని ముగ్గులు కూడా బాగా వేస్తుంది.